పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి, రాష్ట్ర భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చైర్మన్ వలవల మల్లికార్జునరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండల కమిటీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అలాగే గ్రామ కమిటీలు, వార్డు కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ముఖ్య అతిథులుగా APIIC chairman Manthena Ramaraju, AP Science and Technology Academy chairman Mandalapu Ravi, Telugu Desam party రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, తాడేపల్లిగూడెం పట్టణ మాజీ municipal vice chairman Gorrela Sridhar, Telugu Desam party ముఖ్య నాయకులు, ఇంకా మండల క్లస్టర్ యూనిట్ బూత్ గ్రామ వార్డు కమిటీల ఇన్ఛార్జీలు, నాయకులు పాల్గొన్నారు.
నిర్వహణ కార్యదర్శి Gorrela Sridhar గారు, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా అలాగే మాజీ ఏఎంసీ చైర్మన్ పాతూరు రాంప్రసాద్ చౌదరి గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, తెలుగుదేశం, తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వలాల్ బాబ్జీ గారి నాయకత్వం, వలాల్ బాబ్జీ గారి నాయకత్వం. మిగతా కూర్చోండి, దయచేసి కూర్చోవాలి, ఏమంటే దయచేసి కూర్చోవాలి. తెలియడం లేదు, కూర్చోండి అమ్మా దయచేసి.
జగన్నాథరావు గారు, గురు శ్రీకాంత్ గారు, టౌన్ కమిటీ అందరూ రండి. యూనిట్ ఇన్ఛార్జ్ చింతకాయల సత్యనారాయణ గారు అండి, షేక్ మేరా గారు, కుచ్చి ప్రసాద్, చుక్కా కన్నంనాయుడు గారు, వేముల మల్లికార్జున.
విలేజ్ కా విలేజ్ గ్రామ కమిటీ అందరూ
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యనికానికి క్రమశిక్షణ మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు.
దీక్షా దక్షతలతో ప్రతి ప్రతిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతారహితంగా యుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
జోహార్.